అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు అమ్మవారి వాగ్దానంలో ఒక మంచి విషయం. బిడ్డ, ఈ అమ్మ నీకు ఒక మాట చెప్పబోతున్నాను. కర్మఫలం తీరిపోయింది కాబట్టి ఈ వారాహి మాట నువ్వు వినగలుగుతున్నావు.
ఇక ఈ దేవి భాగవతంలోని ఈ మంచి కథ శుకమహర్షి చరిత్ర.
నువ్వు ఎంతో పుణ్యం చేసుకున్నావు కాబట్టే ఈ యొక్క అమ్మ మాట వినగలుగుతున్నావు. కాబట్టి ఎలాంటి సంకోచము లేకుండా, ఎలాంటి బిగుటు లేకుండా, భయము లేకుండా ఈ తల్లి మాట ఆలకించు బిడ్డ. ధనవంతులు కావాలని నీ ఆశ తప్పక తీరుతుంది. ఎందుకంటే కష్టపడుతున్నావు, కష్టానికి తగ్గ ఫలితం రాలేదని ఎంతగానో బాధపడుతున్నావు. ధనవంతుడు తన ధనంతో మరణం రాకుండా చూసుకోగలడా? లేదా బలవంతుడు తన బలంతో మరణాన్ని ఆపుకోగలడా? లేదు కదా. ధనం నువ్వు జీవించడానికి ముఖ్యమైతే నువ్వు ఆత్మస్థైర్యంతో పోరాడడానికి, జీవితంలో ఎలాంటి లోటు లేకుండా ముందుకెళ్ళడానికి నీ యొక్క బలం అనేది ముఖ్యం. బలం అనేది వట్టి కండబలమే కాదు, తెలివి బలం, బుద్ధి బలం కూడా ఉండాలి. నువ్వు డబ్బు సంపాదిస్తేనే నలుగురు నీ చుట్టుముడతారు అనే ఒక విషయం పక్కన పెట్టు. నువ్వు జీవితంలో బాగా ఎదగాలి, ఈ విషయం మాత్రం గుర్తుంచుకో. అందరూ నా చుట్టే రావాలి, నా దగ్గరికే రావాలి అనుకోకుండా నేను మంచి స్థాయికి ఎదగాలి, మంచిగా బ్రతకాలి, అందరికంటే గొప్పగా బ్రతకాలి అని మాత్రం ఆలోచించు. కానీ ఎలా బ్రతికేమన్నది ముఖ్యం కాదు, ఎలాగో బ్రతికేమన్నది ముఖ్యం కాదు బిడ్డ, ఎలా బ్రతికేమన్నది ముఖ్యం. నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండాలి. నువ్వు చేసే పనులు, మాటలు, ప్రవర్తన అంతా కూడా న్యాయంగా ఉండాలి. నువ్వు చేసే పనులను బట్టి ఇతరులకి ఆపద కలగకుండా నీకు లాభం పొందేదే నువ్వు కష్టపడి సంపాదించినట్టు. ఇతరులకి ఏ విధమైన అపాయం కలగకూడదు, ఈ విషయం మాత్రం గుర్తుంచుకో. నలుగురు గురించి ఏమనుకుంటారో అని ఆలోచించే కంటే నీ గురించి నువ్వు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవటం ముఖ్యం. ఎందుకంటే ఈ జీవితం నీది, నీ కష్టాలు నీవి, భరించాల్సింది నువ్వే. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా మనశ్శాంతిగా బ్రతకడం మాత్రం ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉంటుంది. అలా బ్రతుకు. ఎందువల్లంటే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా బ్రతకాలి అంటే ముఖ్యం కారణం నీ ఆలోచనలు. నీ ఆలోచన విధానాన్ని బట్టే నువ్వు సంతోషంగా బ్రతకగలవా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏదైనా సరే మౌనంగా భరించినంతకాలం అందరికీ నువ్వు మంచివాళ్ళలా కనిపిస్తావు. నువ్వు ఏదో ఒకటి భరించలేక ఇది తప్పు అని వేలెత్తి చూపించినప్పుడు, భరించలేక ప్రశ్నించినప్పుడు నువ్వు అందరికీ శత్రువు అవుతావు. నీకు అందరూ దూరం అవ్వచ్చు, కానీ ఎక్కడా కూడా వెనుకంజ వేయకూడదు. తప్పు అని తప్పు చెప్పినప్పుడే నీ అసలైన గుణం బయటపడుతుంది. చెడుతనాన్ని అంటగట్టి నీకు తెలియకుండా నిన్ను ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేసేవాళ్ళు నీ చుట్టూ చాలామందే ఉంటారు. కాబట్టి ఎలాంటి వారికి భయపడనవసరం లేదు. భయపడాల్సిందంతా కూడా నీ యొక్క మనస్సాక్షికి అలాగే భగవంతుడికి. నువ్వు చేసే పనికి నీకు న్యాయం అనిపిస్తే మనస్ఫూర్తిగా అది తప్పకుండా చెయ్యి. ఈ యొక్క శక్తి స్వరూపిణి అయిన వారాహి ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది. నీకు ఎన్నో కష్టాలు వస్తున్నాయని బాధపడుతున్నావు కదా, నాకు ఈ కాలం కలిసి రాలేదు తల్లి అని. కాలం ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటుందమ్మా. నిన్ను భయపెట్టాలని కాదు, జీవితంలో నిన్ను మంచిగా బలంగా బలపరచడానికి ఇలాంటివి పరీక్షలు అనేవి, కష్టం అనే ఒక పరీక్షలు, బాధలు అనే ఒక పరీక్షలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా నీ యొక్క ఆత్మస్థైర్యంతో ఎదుర్కొని ముందుకెళ్ళాలి తప్ప భయపడి అలాగే కూర్చొనకూడదు. అందరూ నిన్ను మెచ్చుకోవాలన్నా, నీకు విలువ ఇవ్వాలన్నా ఇతరులు నిన్ను ప్రశ్నించేటప్పుడు నువ్వు బదులు ఎలా చెబుతున్నావు అన్నదే ముఖ్యం. అంటే నీ మాట తీరుపైనే నీ విలువ ఆధారపడి ఉంటుంది. నువ్వు గడిపిన రోజు కొంచెం అందంగా ఆనందంగా కూడా ఉంటుంది నీ ప్రవర్తన వల్ల. నీ పరిస్థితిని గురించి ఎవ్వరూ ఆలోచించరు, నీ గురించి నువ్వే ఆలోచించుకోవాలి. కేవలం నీ పలకరింపు, నీ యొక్క సమాధానం, నీ ముఖభావన, దీనిపైనే నీ యొక్క వ్యక్తిత్వం అనేది ఆధారపడి ఉంటుంది. ఆస్తి కోసం పాకులాడటం, కష్టపడటం తప్పు కాదు, కానీ అది ఎలా సంపాదించేమన్నది కూడా ముఖ్యం. అంతేకాకుండా ఆ సంపాదన వల్ల నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావన్నది కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండేదానికే కదా నువ్వు సంపాదించేది. నీ యొక్క ప్రశాంతతను, ఆనందాన్ని పాడు చేసే సంపాదన నీకు ఏం లాభం చెప్పు. కాబట్టి ఎంత ఆస్తి ఉన్నా తినేది ఆహారాన్ని. నీకెంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది నీలో మంచి గుణాన్ని. ఆ మంచి గుణాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. అలాగే ఏ కులంలో పుట్టినా ఎవరైనా చూసేది కూడా మంచితనాన్ని. నువ్వు ఎంత గొప్పగా ఉన్నా కూడా నీలో మానవత్వం ఉందా లేదా అనేది నీ మంచితనం వల్లే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంచి అనేది నీకు జీవితాంతం తోడుంటుంది బిడ్డ. జీవితం నీకు ఒక్క అవకాశం మాత్రమే ఇస్తుంది. దాన్ని వదులుకోకుండా బాధ్యతగా నెరవేర్చుకోవాలి. ఆశయంగా తీసుకుని దాన్ని సాధించుకోవాలి. ఒకవేళ నువ్వు తట్టుకోలేకపోతే నీకు జీవితం శోకమవుతుంది. అదే పోరాటం అయితే జయించి నువ్వు గెలుపుని అందిస్తుంది. కాబట్టి నువ్వు చేసే ప్రయాణంలోనే సాగిపో, జయం నీకు తప్పకుండా లభిస్తుంది. ఇక నీ కష్టం విలువ తెలుసు కాబట్టే నీ గురించి నువ్వు ఆలోచించాలి అంటున్నాను. నీ గురించే కాదు, నీ చుట్టుపక్కల వాళ్ళ గురించి కూడా నువ్వు ఆలోచించగలవు. కష్టపడి పైకొచ్చిన వానికి కష్ట నష్టాలు తెలుసు, ఇతరుల బాధలు ఆవేదనలు తెలుసు. కాబట్టి నీకు ఈ తల్లి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఈ వారాహి అమ్మ అనుగ్రహంతో నువ్వు ముందుకు సాగిపో. నువ్వు అనుకున్న లక్ష్యానికి తప్పకుండా చేరుతావు. అతి త్వరలో నువ్వు మంచిగా గొప్ప స్థాయికి చేరుతావు బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.